దేవుడు ఏర్పాటు చేసుకున్న నిన్ను ఆయన రక్షిస్తాడు, కాపాడుతాడు. నీకు విరోధంగా ఎంతమంది లేసినా, నీకు విరోధంగా ఎంతమంది ప్లాన్స్ వేసుకున్నా వారి ప్లాన్స్ అన్ని విఫలమైపోతాయి. నీకు విరోధంగా ఎంతమంది కీడు చేయాలని లేచినా ఆ కీడంతా వారి మీదకి తప్ప నీ మీదకి రాదు. నీకు విరోధంగా ఏ ఆయుధమైనా వర్ధిల్లుతుందని అనుకోకు. ఎవరైనా విరోధంగా లేసారా? నీకు బాధకరంగా భయం పెట్టేవాళ్ళు ఉన్నారా? వారు వర్ధిల్లరు. నీ జోలికి వస్తే వాళ్ళు నశించిపోతారు. ఒక పెద్ద ఆవిడ ఆదివారం ఆదివారం తెల్లటి బట్టలు భార్య భర్తలు వేసుకొని వస్తారు. అవి మంచిగా ఉతుక్కొని గంజి వేసుకొని ఇస్త్రీకిస్తారు. అయితే ఆ ఇస్త్రీ చేసే సాకులైన ఏమన్నాడంటే, ఇంత గంజి పెట్టి నా దగ్గర తీసుకొస్తావు, నేను ఇస్త్రీ చేయను ఏం చేయను అని చెప్పి వాళ్ళ భార్య మీద గొడవపడిన ఆ వ్యక్తి ఆ గొడవ పడిన కోపంలో ఏమని షడాపడా తిట్టేశాడు, బాగా తిట్టేశాడు. ఈమె నేను ఏమన్నా వీడికి తిడుతున్నాడు పొద్దు పొద్దున్నే, నేను ఏ నిన్నేమన్నా నిన్ను ఏమన్నా ఏమన్నావంటే ఏంటని అని కోపంతో తిడుతున్నాడు. పొద్దు పొద్దున్నే తాగేసాడు. భార్య మీద ఉన్న కోపంతో, అత్త మీద కోపం దుత్త మీద తీసినట్టు పాపం ప్రార్థన చేసుకుని ఈ పెద్ద మనిషి మీద తీశాడు. పొద్దున్నే వచ్చాను ఏంట్రా ఈయన దగ్గరికి నేనని చెప్పి బాధపడుతూ, వీని కూడా లోకమైపోయానా నా తండ్రి యేసయ్యా, పళ్ళెత్తు మాట కూడా ఒక మాట కూడా అనలేదు అని చెప్పేసి ఏడ్చుకుంటూ ఇంటికి వెళ్ళిపోయింది. ఆ తర్వాత వాడి ఇంట్లో గొడవపడి ఈమెను తిట్టాడని తెలిసింది. అయితే రెండో రోజు సాయంకాలం అతనికి హార్ట్ అటాక్ వచ్చేసింది, మరణించాడు. అప్పుడు ఆమె భయపడిపోయింది. ప్రభువా ఏంది నాయన అలా చచ్చిపోయాడు ఏంటి నాయన, నేను ఆయన కోసం ప్రార్థన కూడా చేయలేదు కదయ్యా అని అనుకుంది. ఆదివారం రోజు ప్రార్థనా మందిరానికి వచ్చి నాకు జరిగిన సంఘటన అని చెప్పి, అయ్యా వాడు మాట్లాడుతుంటే నాకు కోపం వచ్చింది, కానీ మీరు వాక్యంలో మీ నాలుకతో మీరు గట్టిగా మాట్లాడొద్దు, అది ప్రమాదకరమైంది, కోపపడొద్దు, ఎంత కోపం వచ్చినా దాన్ని అణుచుకొని మనం బతకాలి దేవుని బిడ్డలం అని చెప్పారు కదా. అందుకని ఆ వాక్యం గుర్తొచ్చి నేను వాడిని ఏమనలేకపోయాను. చాలా బాధేసిందండి, ఏడ్చుకుంటూ ఇంటికి వచ్చాను. అంతే అంతే, వాడు హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయాడండి, మీ జోలికి వచ్చిన అంతా నశించిపోతారని మీరు చెప్పినట్టు జరిగింది.
ప్రార్థన చేసుకునే వ్యక్తి కుమిలిపోతూ ఉంటారు, నన్ను వాళ్ళు బాధ పెడుతున్నారు, వీళ్ళు బాధ పెడుతున్నారు అని. కానీ దేవుడు ఏమన్నాడంటే, నిన్ను ముడితే నా కన్నుగుడ్డును ముట్టుకున్నట్లే. కన్నుగుడ్డును ముట్టుకుంటే మనం ఊరుకుంటామా? ఏదైనా దోమ కానీ ఈగ కానీ ముఖం మీదకి వస్తే ఏం చేస్తాం? ప్రేమను కొట్టేస్తాం, సంపాదన చూస్తాం. ఒక నలుసైనా మన కంట్లో పడకుండా కంటిని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటామే. అలాంటప్పుడు పరిశుద్ధమైన దేవుని కనుగుడ్డును ముట్టుకుంటే ఆయన ఊరుకుంటాడా? నువ్వు ఆయన కన్ను అంటే అంత కనుపాప వలె నిన్ను దేవుడు కాపాడుతున్నాడు. అంత సురక్షితంగా నువ్వు ఉంటావు.